నినాదం వేముల ప్రశాంతన్న, మమ్మేలే ప్రశాంతన్న, సదా నిన్ను నమ్మిన ప్రజలందరి ధైర్యమే నీవన్నా. నీవన్నా. వ్యవసాయ ఆధారిత ప్రాంతమే మాదంటూ, అవసరమైన మేరకు చెరువులసలు లేవంటూ, అందుకే మన రైతులకు బోర్లు దిక్కు అయ్యాయని.
ఢిల్లీ మెడలు వంచినాడు రామకో, తెలంగాణ తెచ్చినాడు రామకో.
రైతు బంధు ఇచ్చినాడు రామకో. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామకో, గుర్తుల గుర్తుంచుకో రామకో.
పేదింటి బిడ్డది రామక, కన్నీలు చేసినాడు రామక. కేసీఆర్ పిలుపున్నది రామక, తెలంగాణ గెలుపున్నది రామక.
బలమై నిలిచాడురా, కంటి పాప తానై కాపాడుకునే నేతరా, చెదిరిపోని చిరునవ్వు రూపం కలవాడురా. కేసీఆర్ అడుగుల్లో అడుగై నిలిచిందురా, కేసీఆర్ అడుగుల్లో అడుగై నిలిచిందురా, తండ్రి చూపిన బాటల గెలిచి నిలిచిందురా.
గట్ట మీద ప్రశాంత్ రెడ్డి, పేద జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి, కారు గుర్తుకే ఓటని కదిలిన జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు, ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద.
ఏనే ఏమైంది?
బాద్షా మా ప్రియతమ నేత శ్రీ గౌరవ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ గౌ శ్రీ గౌరవ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎంపీటీసీ గౌరవ గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులందరికీ మరియు కార్యకర్త కార్యకర్తలందరికీ నా యొక్క స్వాగతం, సుస్వాగతం. మరియు మహిళా సంఘ సభ్యులందరికీ, గ్రామ ప్రజలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. అన్నగారు మనకు ఎంతో గ్రామానికి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అన్న ఎక్కడున్నా కానీ మేము మాకు ఇది పని కావాలి అంటే కంపల్సరీ అన్న దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా తీసుకొచ్చుకు తీసుకొచ్చుకునే వాడిని. మరి మా గ్రామ ప్రజల తరపున అన్నగారికి మరి ఎంతో అభివృద్ధి చేసిండు. మా సీసీ రోడ్లు మాత్రం ఎక్కలేని విధంగా హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు మా దగ్గర అయినాయి. జిల్లా లెవెల్లోనే హండ్రెడ్ పర్సెంట్ అయినాయి. గత తొమ్మిదేళ్లలో మాకు మా గాండ్లపేటకు చిన్న గ్రామం అయినా సరే ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి అన్న మాకు మరి ఎల్లవేళలా మాకు ఉంటారని మేము తెలియజేస్తున్నాం. మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్టు తెలియజేస్తున్నానని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై.
ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారు మరియు స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మన గ్రామానికి వచ్చినటువంటి మన ప్రశాంత్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు ఒకటే చూ గత పద్ రెండు పద్నాలుగు సంవత్సర పద్నాలుగు కంటే ముందు తెలంగాణ ఎట్లా ఉంది, పద్నాలుగు తర్వాత తెలంగాణ ఎట్లా అభివృద్ధి జరిగింది, అలాగే మన గాండ్లపేట పద్నాలుగు ముందు ఎట్లా ఉంది, గాండ్లపేట పద్నాలుగు తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మన గాండ్లపేట ఎలా ఉంది, ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. గాండ్లపేటలో చూస్తే ప్రతి సీ ఇంటింటికి సీసీ రోడ్డు, డ్రైనేజీలు, అలాగే మన అభివృద్ధి ఎలా జరిగిందో ప్రతి ఒక్కటి వివరించే అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. దాన్ని బట్టి ప్రత్యేకంగా మంత్రివర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you Gandlapeta.
అభ్యర్థి మన కళ్ళ ముందు అన్నట్లు మన యొక్క గాండ్లపేట గ్రామ ప్రజల యొక్క మరి అందరి యొక్క మద్దతు కొరకు, అందరి యొక్క ఆశీర్వాదం కోసము ఇవాళ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన మధ్యకు వచ్చినటువంటి మన ఆత్మీయ నాయకులు, మన గౌరవ మంత్రివర్యులు మరి బాల్కొండ బాద్షా శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ మరి ఈ గాండ్లపేట గ్రామానికి ఎల్లప్పుడూ అండదండగా ఉంటున్నాడు. మరి ఈ గ్రామంలో ఒక్క కమ్యూనిటీ హాల్ లేకుండా ఇంతకుముందు ఎస్సీ కమ్యూనిటీ హాల్ మంజూరు చేయించడం ఇంతకుముందు అది కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది అన్న యొక్క కృషి వల్ల. అదేవిధంగా బీసీ కమ్యూనిటీ హాల్ లేకుండే బీసీ కమ్యూనిటీ హాల్ కూడా వేసిండు అన్న యొక్క కృషి వల్ల అది కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా కొత్తగా మరి జీబీ బిల్డింగ్ కూడా మంజూరు చేసిండు దాదాపు ఇరవై లక్షలతోని. కాబట్టి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు ఏలియా గారికి, ఎంపీపీ అధ్యక్షులు శివలింగ్ శ్రీనివాస్ గారికి, జడ్పీటీసీ సభ్యులు బద్దన్ రవి గారికి, జిల్లా రైతు సమన్వయ సభ్యుడు గౌరవనీయులు గోపిడి సత్యనారాయణ గారికి, ఎంపీటీసీ గారు జావత్ అశోక్ గారికి, ఉప సర్పంచ్ పల్లపు లావణ్య రాజేశ్వర్ గారికి, మాజీ సర్పంచ్ రాజేశ్వర్ గారికి, పల్లపు రాజేశ్వర్ గారికి, సీనియర్ నాయకులు మామిడి రాజారెడ్డి గారికి, టైగర్ సీనియర్ ఆడున్నారు రాజారెడ్డి, సీనియర్ నాయకులు మామిడి రాజు గారికి, శ్రీధని మహేందర్ గారికి, ముద్దం బాలకృష్ణ గారికి, మామిడి సురేందర్ గారికి, నందమూర్తి గారికి, ముద్దం మురళి గారికి, మామిడి నరేష్ గారికి, మూడో వార్డు సభ్యులు మామిడి పృథ్వీరాజ్ గారికి, వెల్మల సాగర్ గారికి, పల్లపు నరేష్ గారికి, బండి సాగర్ గారికి, వల్లెపు గంగాధర్ గారికి, మామిడి కిషన్ గారికి, మామిడి రవీందర్ గారికి, ముద్దం ప్రతాప్ గారికి, వార్డు స నరేష్ గారికి, మామిడి మమిత గారికి, కంఠం మోహన్ గారికి, ముద్దం సాయమ్మ గారికి, మామిడి సుకన్య గారికి, కోఆప్షన్ మెంబరు ముద్దం గణేష్ గారికి, అంబేద్కర్ యూత్ సభ్యులు అధ్యక్షులు మామిడి నూట తొంభై కుటుంబాలు ఈ గ్రామంలో. ఆగుండ్రి ఆగుండ్రమ్మా, ఆగుండ్రి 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 అన్నీ చెప్తే రండ్రా బాబు మీ వాళ్ళంతా. నూట తొంభై ఇండ్లకు నూట తొంభై మంది కంటే ఎక్కువనే ఉన్నారు ఈడ. ఇంటికొకళ్ళు వచ్చిర్రు, మీ అందరికీ ధన్యవాదాలు. రెండు సార్లు ఇంతకుముందు మీ ప్రేమ అభిమానంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైనా మళ్ళోసారి కూడా మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం ఇవాళ గాండ్లపేట గ్రామంలోకి వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. రెండుసార్లు మీరు అవకాశం ఇచ్చినారు. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు పనులు చేసిన. ఇంతకుముందు సర్పంచ్ గారు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు అయిన గ్రామం జిల్లాలో వల్లనే మీ గాండ్లపేట గ్రామంకి పేరు వచ్చింది వాళ్ళ. అట్లనే చాలా కార్యక్రమాలు, అంటే నేను తొమ్మిదిన్నర సంవత్సరాల కంటే మొదలు, నేను ఎమ్మెల్యే కాకుండా మొదలు, కేసీఆర్ రాకుండా మొదలు ఈ గ్రామంలో పరిస్థితి ఏముండే, దాని తర్వాత ఈ గ్రామంలో ఏమేం జరిగినాయి, ఈ రెండు విషయాలు ఫస్ట్ మాట్లాడుకోవాలి మనం. పెద్ద ఇక్కడ రెండే ఒకటే నిమిషంలో అయిపోతుంది. అప్పుడు ఎన్ని చెక్ డా అప్పుడు ఎన్ని సీసీ రోడ్లు ఉండే, ఇప్పుడు ఎన్ని సీసీ రోడ్లు అయినాయి. నాకంటే మొదలు ఉన్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పదేళ్ళు, ఇప్పుడు మళ్ళీ ఓట్ల కోసం వస్తున్నారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు అన్నదే పాయింట్. సింపుల్ కదా. మొత్తం నలభై రెండు లక్షల రూపాయల సీసీ రోడ్లు డ్రైన్లు చేయించినాం మన గ్రామంలో, వంద తొంభై ఇండ్లకు. ఎంతైతే చెప్పినా లెక్కేస్తే నలభై రెండు లక్షలంటే యాభై వేలు కాదు, ఇరవై ఐదు వేలు రెండు వందల ఇండ్లు కదా, వంద ఇండ్లకు ఇరవై లక్షలు అంటే ఇరవై వేలు. ఒక్కొక్క ఇంటికి ఇరవై వేల రూపాయలు సీసీ రోడ్లు ఖర్చు పెట్టినాం ప్రతి ఇంటికి గాండ్లపేట గ్రామంలో. ఇట్లా ఏ ఊర్లో కూడా జరగదు, మీకు జరిగింది. అట్లనే ఎస్సీల కోసం కమ్యూనికా కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, కమ్యూనిటీ హాల్ ఇచ్చుకున్నాం. బీసీ కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, బీసీ కమ్యూనిటీ హాల్ ఇచ్చుకున్నాం. ఐదు లక్షలు ఐదు లక్షలు. గ్రామ పంచాయతీ బిల్డింగు కొత్తది ఇరవై లక్షలకు కొత్తది మంజూరు చేసుకున్నాం. శ్మశాన వాటిక పన్నెండు లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. మహిళా భవనంకు కావాలంటే కూడా డబ్బులు మంజూరు చేసుకున్నాం. అట్లనే మీ గ్రామంలో ఆ మొరంది చేయించడం రెండు లక్షల రూపాయలతోటి. శివాలయం లోపల అదంతా డౌనలు ఉంటే రెండు లక్షల రూపాయలు పెట్టి ఆ పని చేయించడం. అట్లనే ఒక ఇరవై రెండు మందికి ఎవరైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స చేసుకొని డబ్బులు ఖర్చు అయ్యి కొద్దిగా ఖర్చు అయినాయి సార్ డబ్బులు ఇప్పి అని వేల్పూర్కి వచ్చి నన్ను అడిగితే ముఖ్యమంత్రి గారికి మీ అప్లికేషన్ ఇచ్చి అట్లా ఇరవై రెండు మందికి తొమ్మిది లక్షల రూపాయలు ఇప్పించడం. అంటే ఇది స్కీమ్ కాదు, ఇది స్కీమ్ కాదు, మనం అడిగి తీసుకురావాల్సిందే, సహాయం చేయమని అడిగి తీసుకురావాల్సిందే. మీకోసం నేను పోయి అడిగి తీసుకొచ్చిన తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చినాం చెక్కులు ఈడ ఈ గ్రామంలో. అట్లనే ఇరవై ఆరు మందికి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు చొప్పున, కొందరికి యాభై వేలు వచ్చినాయి ఫస్ట్, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత లక్ష. ఇరవై ఆరు మందికి ఆడబిడ్డ పెళ్ళైతే ఇచ్చినాం. నేను మిమ్మల్ని ఇది ఒకటే అడుగుతున్నా, ఇంతకుముందు మరి కళ్యాణ లక్ష్మి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? మాకంటే మొదలు వాళ్ళే ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంతకన్నా మొదలు బీజేపీ వాళ్ళు. నిన్న వచ్చినట్టున్నది ఆమె, అది ఏం చేసిందో ఏమో మరి ఏం చెప్పిందో మీకు. ఇక కళ్యాణ లక్ష్మి ఇచ్చి ఇచ్చిందా, లేకపోతే ఏమైనా సీఎంఆర్ఎఫ్ ఇచ్చిందా, లేకపోతే ఏమైనా సీసీ రోడ్లు పోపించిందా? ఇవన్నీ ఆమెనే చేసినా అని చెప్తున్నా. ఇక బండ తీసుకొని నెత్తి కొట్టుకోవాలి, ఇక ఏం చేయాలి ఇక? ఈయన ఈయన చెప్తా ఈయన అంటే ఇవి పనులు. నూట తొంభై ఇండ్లకు నూట నలభై నాలుగు మందికి పెన్షన్లు వస్తున్నాయి ఈ ఊర్లో. నేను లేనప్పుడు ఈ ఊర్లో పెన్షన్లు యాభై వస్తుండే, మేము వచ్చినాక నూట నలభై నాలుగు మందికి అయినాయి. యాభై మందికి వచ్చే పెన్షన్ రెండు వందల రూపాయలు ఉండే, మేము వచ్చినాక నూట నలభై నాలుగు మందికి రెండు వేల రూపాయలు చొప్పున అయింది. ఎంత మార్పు అయింది? మరి వచ్చిన వాళ్ళని ఆ మాట అడగాలి కదా. అంటే ఈ రకంగా ఒక చిన్న గ్రామంకి నూట తొంభై ఇండ్లున్న గ్రామానికి ఇన్ని పనులు చేసుకున్నాం మనం. అట్లనే ఇండ్లు లేని వారికి జాగా ఉంటే ఇండ్లు కట్టుకోవటానికి మూడు లక్షల రూపాయలు మంజూరు చేసుకున్నాం. అట్లా ఇరవై రెండు మందికి మంజూరు చేసుకున్నాం ఈ దఫా గాండ్లపేట గ్రామంలో. ఇంకా కొంతమంది ఉన్నారని సర్పంచ్ గారు చెప్తున్నారు. వచ్చేసరికి ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళకు కూడా మంజూరు చేసుకుంటాం. ప్రతి సంవత్సరం కొంతమందికి మంజూరు చేసుకుంటాం. అట్లనే ఇంకొక మోరీలు కావాలంటున్నాడు సర్పంచ్ గారు. ఉందన్న ఉన్నది బిడ్డ, మోరీలు కావాలంటున్నాడు. మోరీలు సర్పంచ్ గారి పనే కానీ నా మీద నూకేస్తున్నాడు. సరే ఎట్లనే సరే ఎట్లనైతే ఇంకా కొన్ని డ్రైనేజీలు కూడా చేపించే అవసరం ఉన్నది అంటున్నాడు. మహిళా భవనానికి రెండు లక్షలు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి అంటున్నాడు, అది కూడా చేపించే ఏర్పాటు చేస్తా. ఇక శ్మశాన వాటిక కథ చెప్పింది. ఈ బీసీ బీసీ వారికి శ్మశాన వాటిక అది.
బీసీ వారికి శ్మశాన వాటిక అంటే దీంట్లో నేను ఏదో అబద్ధం చెప్పి పారిపోయేటోని కాదు. ఏదైనా చెప్తే నిజం చెప్తా, లేకపోతే లేదు. వట్టిగా ఏదో ఎలక్షన్లప్పుడు నువ్వు అడిగినావు కదా అని చెప్పి నేను చెప్పేసి జారిక జారిపోయే మనిషిని కాదు నేను. మీ దయ ఉంటే ఓట్లు వేయురి, లేకపోతే లేదు. కానీ అంటే ఎలక్షన్లు అనగానే ఇక వట్టి నిలబెట్టి ఏదంటే అది అడుగుడు, ఏదంటే అది నువ్వు చెప్పిపో అనుడు, ఇది కరెక్ట్ కాదు పద్ధతి. ఇప్పుడు నేను ఇన్ని పనులు చేసినా కదా గాండ్లపేటలో, నేను చెప్పినా ఇవి చేస్తా అని, నలభై రెండు లక్షల రూపాయల సీసీ రోడ్లు ఓపిస్తా అని చెప్పినా నేను చేసినా కదా నేనే. అర్థం చేసుకోవాలి దయచేసి. ఇప్పుడు బీసీ వాళ్లకు శ్మశాన వాటిక ఇబ్బంది ఉన్నది, దానికి రెండు మార్గాలు ఉంటాయి నాకు. నాకే కాదు ఎవరికైనా సరే, ఎవరైనా వట్టి మాటలు చెప్తే కూడా అది అబద్ధమే. అది రెండు మార్గాలు ఏంటంటే, ఏదైనా గవర్నమెంట్ భూమి ఉంటే ఇప్పియడం ఒకటి, గవర్నమెంట్ భూమి ఉన్నదేమో చూస్తా, చూసి ఇప్పించే ఏర్పాటు చేస్తా. వీళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే వరద కాలువ భూమి ఉన్నదే అని అంటున్నారు. వరద కాలువ భూమి గవర్నమెంట్ భూమి కాదు, అది అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ భూమి. కాబట్టి దాంట్లో నాకు అధికారం ఉండదు. రెండు రకాలు ఏంటంటే, ఒకవేళ గవర్నమెంట్ భూమి దొరుకుతేనేమో నేను అఫీషియల్గానే మంచిగా ఇప్పించచ్చు, పేపర్లు ఉంటాయి బాజాప్తా. ఇంకొక ఇరవై మందికి పెన్షన్లు కావాలని అడుగుతున్నాడు సర్పంచ్ గారు. సరే, ఎలిజిబుల్ ఉంటే తప్పకుండా ఇప్పించే ఏర్పాటు చేస్తా మళ్ళీ ఎలక్షన్లకు అయిన తర్వాత. ఇప్పుడు కేసీఆర్ ఇంకా కొత్త స్కీమ్ పెట్టిండు, అది చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చేసినవి చెప్పినాం, ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినాము. రైతు బంధు లేదా ఇక్కడ? ల్యాండ్ లేదా ఇక్కడ? భూములు లేవా మనకు? ఒక్క వంద అరవై తొమ్మిది మందికి రైతు బంధు. ఇంతకంటే ఎక్కడ ఏమైనా జరుగుతుందా భయ్యా? ఏడన్నా ఈ దేశంలో? ఒక్కసారి ఆలోచించారు దయచేసి. నేను మొన్న పోతుంటే కూడా ఒక ఇరవై ముప్పై మంది బీజేపీ కండవాలు వేసుకొని నిలబడ్డారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఈ ఊర్లో బీజేపీలు ఏం చేసిర్రు, ఎందుకు నిలబడ్డారా ఇరవై మంది? కాళ్ళకు మొక్కాలనిపించింది కారాపి. కాదమ్మా, ఇవి రెండు నేను చెప్పే కొత్త కేసీఆర్ పుట్టించినే. ఒక్క వంద తొంభై కుటుంబాలకు నూట నలభై నాలుగు మందికి పెన్షన్, నూట తొంభై కుటుంబాలు, నూట అరవై ఎనిమిది మందికి రైతు బంధు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం కేసీఆర్ కొత్తగా పుట్టించిన సహాయం అందుతూ ఉన్నది. సీసీ రోడ్లు కొత్తగా వేస్తుంది, సంఘాలకు ఇచ్చుకుంటివి, గుడి కొత్త వేసుకుంటివి, మహిళా భవనం చేసుకుంటివి. రైతు బీమా కూడా పాపం ఒక ఇద్దరు పోతే ఐదు లక్షల రూపాయలు దురదృష్టవశాత్తు పోతే వచ్చింది. ఇట్లా అన్ని రకాలుగా చేసుకున్నాం.
నేను అందుకోసమే మీరు అడిగినవన్నీ చేసిన ఇప్పుడు మటుకు. ఇప్పుడు ఒక రెండు మూడు అడిగిన అది కూడా చేసి పెడతాను, నేను పెద్ద ఇష్యూ కాదు. వచ్చేసరికి మీ దయ ఉంటే, మీ ఆశీర్వాదం ఉంటే అది కూడా అవుతుంది. మీరు అడిగినవి అడిగని అన్ని నువ్వు రావా బాబు మాజీ సర్పంచ్. ఏంటంటే దాంట్లో మొదలు చెక్ డ్యామ్ కూడా చూడు, మీ భూములు ఇటే ఉంటాయి కదా. చెక్ డ్యామ్ కూడా నన్ను అడిగినరా మీరు ఎవరన్నా? చెక్ డ్యామ్ కూడా కట్టించి పెడుతుంది. ఏం చేయాలి పోయి ఇంక ఇక సావాలి, నెత్తి కొట్టుకొని బండ నెత్తి మీద కొట్టుకొని సావాలి రాయితోటి. అయినా వేరే పార్టీ ఎందుకు ఉండాలి అంటూ నేను గాండ్ల పార్టీలా. ఒక్కసారి ఆలోచన, నిజం కాదా? నా బాధ నా కరెక్ట్ కాదా? తొమ్మిదిన్నర ఏళ్ళల్లో గిన్ని పనులు చేసుకున్నాం. యాభై ఏళ్ళల్లో ఏం జరిగింది, తొమ్మిదిన్నర ఏళ్ళలో ఏం జరిగింది? ఇంకా ఉంటాయి చేయవలసినవి ఉండయని నేను అనను. ఇంకా కొందరికి ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది పెన్షన్ కావాల్సిన వాళ్ళు ఉంటారు. ఈ రెగ్యులర్ ప్రాసెస్ ఇక అది నడుస్తూనే ఉంటుంది, ఇప్పిస్తూనే ఉంటాం. కాదు అని నేను అనను, అందరికీ అన్ని జరిగినాయి అనను. కానీ యాభై ఏళ్ళ క్రితము వాళ్ళంతా చేసింది, మేము ఏడు ఎనిమిది ఏళ్ళలో ఎంత చేసింది అనేది కొద్దిగా ఆలోచన చేసుకోవాలి దయచేసి. భూమి అందరికీ ఉన్నది ఏంది ఈడ? ఆల్మోస్ట్ అందరికీ ఉందా? ఎక్కువ కాదు, ఎంతో కొంత అందరికీ ఉంది, కొందరికి లేవా? ఇరవై శాతం లేని వాళ్ళ కోసం ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్ కేసీఆర్ ఇస్తా అంటున్నాడు. అంటే బంపర్ ఆఫర్ అంటే జరగద్దా పని? ఆ దురదృష్టం కొద్దీ జరగద్దు. అయితే ఏంటంటే ఇప్పుడు రైతు ఉండనురా బాబు, ఏమనుకుర్రి, ఐదు లక్షల రూపాయలు బీమా ఇస్తున్నాడు కేసీఆర్, రైతు బీమా అంటున్నారు దాన్ని. మన ఊర్లో కూడా ఇద్దరికి వచ్చిందట భూమి ఉన్న వాళ్ళకి. సపోజ్ భూమి లేని వాళ్ళ కుటుంబంలో కూడా చనిపోతే ఎట్లా, మాకేంది అన్న ఒక ప్రశ్న వచ్చింది పేదవారి నుంచి. ఇప్పుడు దానికోసం కేసీఆర్ ఏం చేస్తున్నాడంటే, ఎట్లనైతే భూమి ఉండి రైతు చనిపోతే రైతు బీమా ఐదు లక్షల రూపాయలు పది రోజుల లోపల ఇంటికి చెక్ పంపిస్తున్నారో, అట్లనే భూమి లేని కుటుంబాల్లో కూడా కుటుంబ పెద్ద చనిపోతే కేసీఆర్ బీమా అని ఐదు లక్షల రూపాయలు పంపిస్తా అంటున్నాడు ఇప్పుడు. ఇది చాలా గొప్ప విషయం. ఇది ఈ దేశంలో మొత్తం ప్రపంచంలోనే ఇటువంటి స్కీమ్ లేదు. ఇవాళ పేదల కోసం కేసీఆర్ ఈ పని చేసి పెడుతున్నాడు. జరగద్దు, జరగద్దు, అటువంటి అటువంటి పని జరగద్దు. కానీ దురదృష్టవశాత్తు ఎవరైనా పోతే, ఆ కుటుంబ పెద్ద పోతే ఇది లాభం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు నాలుగు వందల రూపాయలు ఉన్న సిలిండర్ నేను ఇవాళ పొద్దుగాల వచ్చి మాట్లాడిపోయిన ఆమె ఆమె పార్టీ పన్నెండు వందల రూపాయలు చేసింది. ఆమె పార్టీ చేసింది, పువ్వు గుర్తు పార్టీ. నాలుగు వందల యాభై ఉండే, ఎంత ఉండే? నాలుగు వందల యాభై ఉంటే ఈ నరేంద్ర మోడీ ఎక్కిన కాడ నుంచి తొమ్మిదేళ్లలో పన్నెండు వందలు చేసిండు దాన్ని.
ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే నాలుగు వందలు మీరు కట్టుర్రి, ఎనిమిది వందలు నేను కడతా కే నరేంద్ర మోడీకి అంటున్నాడు ఇప్పుడు కేసీఆర్. ఎలక్షన్ల తర్వాత మీరు గెలిపిస్తే మనం కట్టు నాలుగు వందలే, మిగతా ఎనిమిది వందలు కేసీఆరే కడతాడు నరేంద్ర మోడీకి సెంట్రల్ కట్టి మనకు సిలిండర్ నాలుగు వందలకే ఇప్పిస్తా అంటుండు. వద్దా? ఏమి వద్దా? ఇంకొకటి, ఇప్పుడు ఇండ్ల విషయం చెప్పినా కదమ్మా, ఎవరికైతే జాగా ఉన్నదో వాళ్ళకు మూడు లక్షల రూపాయలు సాయం చేసేది ఆల్రెడీ మన గ్రామంలో ఇరవై రెండు మందికి మంజూరైనాయి. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ దీనికి డబుల్ అవుతాయి, నలభై నాలుగు మందికి అవుతాయి. అంతకంటే కుండరు మన ఊర్లో అరవై మంది కంటే ఎక్కువ ఇల్లు లేని వాళ్ళు ఉంటారా? పెన్షన్లు ఏవైతే వస్తున్నాయో ఇప్పుడు నూట తొంభై మందికి ఈ గ్రామంలో ఇప్పుడు మూడు వేల రూపాయల పెన్షన్ ఉంది, రెండు వేల రూపాయల పెన్షన్ ఉంది. ఇమీడియట్గా మూడు వేల రూపాయలు అవుతుంది ఇప్పుడు ఎలక్షన్లు కాగానే. మళ్ళా ప్రతి సంవత్సరం ఐదు వందలు పెంచుకుంటా పోతాం. అంటే ఇప్పుడు రెండు వేలు ఉన్నది వచ్చే నెల మూడు వేలు అవుతుంది వచ్చే ఎలక్షన్లు అయినాక. ఆ వచ్చే సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది, రెండు వేల రూపాయల పెన్షన్. అట్లనే కొత్తగా బీడీలు చేసే వారికి కూడా బీడీ పెన్షన్ ఇస్తాము అని చెప్పి కేసీఆర్ నిన్న వేల్పూర్ మీటింగ్లోనే మీ ముందే చెప్పిండు. ఇప్పుడు ఎలక్షన్లు అయినాక అది కూడా కొత్త పిఎఫ్ఓలకు కూడా బీడీల పెన్షన్లు వస్తాయి. ఇంకొకటి, మనం రేషన్ మన బియ్యం కార్డుల మీద పోతే దొడ్డు బియ్యం తీసుకొచ్చుకుంటాం అంతే కదా, మంచిగా తీసుకొచ్చుకుంటాం, మెల్లగా దొంగతనంగా అమ్ముకుంటాం అంతే కదా. మెల్లగా అమ్మేస్తాం వాళ్ళు చూడకుండా, అమ్మేసి మళ్ళీ నాలుగు పైసలు వేసి మళ్ళీ సన్న బియ్యం కొనుక్కుంటాం అంతే కదా. కొందరు తింటారు పాపం, దొడ్డు బియ్యం కూడా తినే పేదవారు ఉన్నారు, తింటారు. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే ఇక మీరు తెచ్చుడొద్దు, మీరు దొంగతనంగా అమ్ముడొద్దు, మొత్తం తెల్ల కార్డు రేషన్ కార్డుల మీద బియ్యం కార్డుల మీద ఏదైతే ఇచ్చే బియ్యం ఉంటుందో అది మొత్తం సన్న బియ్యమే ఇస్తా అని చెప్పి అంటున్నాడు వచ్చేసరికి వెళ్ళి ఇప్పుడు కేసీఆర్. అవుతుంది. తర్వాత వచ్చే సంవత్సరం నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు దాకా చేస్తాం రైతు బంధు కూడా. పెన్షన్ రెండు వేల నుంచి ఐదు వేలు, రైతు బంధు పదివేల నుంచి పదహారు వేలు, తెల్ల కార్డు మీద సన్న బియ్యం, సిలిండర్ నాలుగు వందల రూపాయలకు. ఇగో ఇగో కేసీఆర్ ఇవి వచ్చినాక ఇస్తా అని చెప్తున్నాడు.
ఇంకోటి ఉన్నది, కొందరు మహిళలు ఉంటారు, రైతు బంధు రాదు వాళ్ళకి, పెన్షన్ రాదు వాళ్ళకి, మాకేం వస్తలేదు అన్న మాట మాట్లాడతారు. అటువంటి అటువంటి గృహిణికి, అటువంటి మహిళకు అటువంటి మహిళకు సౌభాగ్య లక్ష్మి అని కొత్తగా పెడుతున్నాడు కేసీఆర్. మూడు వేల రూపాయలు ఇస్తాడు నెలకి. ఎవరికైతే రైతు బంధు రాదో, ఎవరికైతే పెన్షన్ రాదో అటువంటి మహిళకు సౌభాగ్య లక్ష్మి అని చెప్పి మూడు వేల రూపాయలు ఇస్తాడు. ఇగో నేను ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఇచ్చినవన్నీ చెప్పినా, ఈ గ్రామానికి చేసినా చెప్పినాం, ఇప్పుడు మళ్ళీ ఏం చేయబోతామో చెప్పినాం. నాకంటే మొదలు వచ్చిన వాళ్ళు ఏం చేసిర్రో ఒకసారి ఆలోచన చేయండి. నేను వచ్చినాక ఏం జరిగింది, ఏమి ఇచ్చినాం, ఇప్పుడు ఏమి ఇవ్వబోతున్నాం, ఇవన్నీ విషయాలు కూడా మీకు చెప్పిన. ఇక మీరు నిర్ణయం చేయాల్సింది మీరు, ఆలోచన చేయాల్సింది మీరు. మరి ఇన్ని చేసిన వాళ్ళని చంపుకుంటారో సాదుకుంటారో మీ చేతిలోనే ఉన్నది. కారు గుర్తు కోటేస్తే నన్ను సాదుకున్నట్టు, వేరే పార్టీలో కోటేస్తే నన్ను చంపుకున్నట్టు, ఇదంతా మీ దయ, మీ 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 చేతిలోనే ఉన్నది. ఇక ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. గాండ్లపేట గ్రామంలో నేను నాకున్న అవగాహన ప్రకారం చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ఏ గ్రామంకు జరగనన్ని పనులు జరిగినాయి. మరి దాని కృతజ్ఞతగా మీరు నన్ను ఆశీర్వదిస్తారో, చంపుకుంటారో, సాదుకుంటారో మీ చేతిలోనే ఉన్నదని చెప్పి మరొక్కసారి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
లేని నాయకుడు.